Hi friends, welcome to my world RamaKalyani. పొలాల అమావాస్య పూజ చేసుకున్నానండి. ఈ పూజ పోలేరమ్మకు చేస్తాము. ముఖ్యంగా ఈ పూజ పిల్లల ఆరోగ్యం కోసం, వారి సంరక్షణ కోసం చేస్తామండి. ఉదయాన్నే లేచి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ నైవేద్యంలో ముఖ్యంగా మేము చేసేది అప్పాలండి. ఈ పూజ మేము 3 రాళ్ళు మధ్యలో మధ్య కవ్వం పెట్టి చేస్తాము. ఇవి మా అత్తగారింట్లో దేవుడి దగ్గర ఉంటాయి. ముందుగా వాటిని తీసి శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేసుకుంటాము. ఈ పూజ ముఖ్యంగా పిల్లల సంరక్షణ కోసం అని చెప్పాను కదండి. అందుకే 3 పోగులు దారాన్ని తోరంగా చేసి దేవుడి దగ్గర పెట్టాలి. దీనికి ఎటువంటి ముడులు పువ్వులు ఏమీ వేసి కట్టరాదు. పూజ అనంతరం ఆ తోరాలను తీసి పిల్లలకి కట్టాలి. ఇది వారికి రక్షలాగా ఉపయోగపడుతుంది. పూజ అనంతరం 3 ఆకులలో నైవేద్యం సమర్పించాలి. 2 ఆకులు ఇంట్లో వాళ్ళు తీసుకోవాలి. ఒక ఆకు నైవేద్యాన్ని చాకలికి దానం ఇవ్వాలి. Please friends, like, share and subscribe my channel.